నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తాము చేపట్టేటటువంటి కార్యక్రమాల్లో అనుకూలతలు పొందుతుంటారు. విరామం దొరకకుండా అంత కష్టపడుతూ ఉంటారు. వివిధ రూపాల్లో ఆదాయ మార్గాలను అన్వేషించి వాటిని సాధించుకోగలుగుతారు. ముఖ్యమైనటువంటి పనుల్లో ఆందోళన చెందకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అంబాష్టకమును పారాయణం చేయటం మంచిది. వృషభ రాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులను పూర్తి చేయగలుగుతారు. అనారోగ్యపరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. వృత్తిపరమైనటువంటి వ్యాపారపరమైనటువంటి అంశాల్లో లక్ష్యాలకు చేరుకోగలుగుతారు. చక్కని ప్రయోజనాలు కూడా పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వారు ఈరోజు ఎవరితో కూడా అనవసరంగా గొడవలు పెట్టుకోకూడదు. అలాగే గౌరవ లాభాలు కలిసి వస్తాయి. ఇతరులకు సహాయ సహకారాలు చేసే ఆలోచనలు ఉంటూ ఉంటారు. వివిధ రూపాల్లో పెద్దవారిని కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సిద్ధమంగళ స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. కర్కాటక రాశి వారు ఈరోజు కుటుంబ వాతావరణంలో అనుకూలతలు పొందుతుంటారు. వ్యాపారాలను విస్తరింపచేసే ప్రయత్నాల్లో ఉంటారు. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో విజయాలు ఉంటాయి. ఒత్తిడితో ఉన్నటువంటి కార్యక్రమాలను అధిగమిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవీ ఖడ్గమాల స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. సింహరాశి వారు ఈరోజు రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపార కార్యక్రమాల్లో అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. పెట్టుబడుల విషయంలో తొందరపడకూడదు. ప్రధానమైనటువంటి సమస్యలపైన ఎక్కువగా సమయాన్ని కేటాయించుకోవాలి. దృష్టిని కేంద్రీకరించాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి సింధూర పూజను నిర్వహించండి. కన్యారాశి వాళ్లకు ఈరోజు వ్యాపారపరమైనటువంటి అంశాల్లో ఆలోచనలు కలిసి వస్తాయి. అనవసరమైనటువంటి ఆలోచనలకు, అనవసరమైనటువంటి జోక్యాలకు ఆస్కారం ఇవ్వకూడదు. పరిస్థితులు మీకు అనుకూలంగా మలుచుకోవాలి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించాలి.
తులారాశి వాళ్లకు ఈరోజు ఆర్థికపరమైనటువంటి అంశాల్లో అనుకూలతలు ఉంటాయి. చలనచిత్ర రంగాల్లో ఉన్నటువంటి ప్రముఖులను కలుసుకునే ప్రయత్నాల్లో ఉంటుంటారు. వ్యాపార ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో నూతన పద్ధతులను అనుసరించే అవకాశాలున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారిని గులాబీ పుష్పములతో పూజించాలి. వృశ్చిక రాశి వాళ్లకు షేర్లు, పెట్టుబడుల విషయాల్లో కొన్ని ఇబ్బందులు కనిపిస్తున్నాయి. వ్యాపార అభివృద్ధి కోసం, విస్తరణ కోసం ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. అతి విశ్వాసంతో వ్యవహరించకూడదు, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. ధనుసు రాశి వాళ్లకు ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఒత్తిడి ఏర్పడుతూ ఉంటుంది. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో ప్రయోజనాలు పొందుతూ ఉంటారు. నాయకులతో మనస్పర్ధలు తొలగిపోతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఆదినారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. మకర రాశి వాళ్లకు ఈరోజు మానసికమైనటువంటి సంతోషాలు ఉంటాయి. కుటుంబంలో అనుకూలతలు పొందుతారు. జీవిత భాగస్వామి యొక్క సంపూర్ణమైనటువంటి సహకారాన్ని పొందుతూ ఉంటారు. ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి సమస్యల నుండి బయటపడతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఇష్టకామేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ ఇష్టకామేశ్వరి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. కుంభరాశి వారు ఈరోజు కుటుంబ అవసరాల కోసం కొన్ని అప్పులు చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు. సోదరులతో ఉన్నటువంటి సాన్నిహిత్యాన్ని కోల్పోకూడదు. భూములు, వాహనాలు, ఇతరమైనటువంటి అంశాల్లో అమ్మకాలు, కొనుగోలు వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. లేనట్లయితే ఇబ్బందులు తప్పవు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటము, దేవీ స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. మీనరాశి వారు వ్యాపార కార్యక్రమాల్లో పని ఒత్తిడిని ఎదుర్కొంటూ ఉంటారు. అకారణమైనటువంటి నిందలు మీరు మోయవలసిన సందర్భాలు ఎదురవుతూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి, భయపడనవసరం లేదు. సమస్యలన్నీ కూడా సర్దుకుంటాయి. మీ ద్వారా ఇతరులు సహకారాన్ని కూడా పొందగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారికి తులసి అర్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.